ఆకాశవాణి BharathVikasDairy ప్రత్యేక ధారావాహిక 11వ భాగం పెద్దపల్లి. రచన శ్రీ హెచ్ సంపత్ కుమార్.
నమస్కారం.
నమస్కారం, నేను ఎంఎస్ లక్ష్మి.
నేను ముంజాల తిరుపతి.
ఓటరు చైతన్య కార్యక్రమంలో భాగంగా ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగం అందిస్తున్న భారత్ వికాస్ డైరీ ధారావాహికలో ప్రతిరోజు ఒక లోక్సభ నియోజకవర్గం రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక విశేషాలని తెలుసుకుంటున్నాం. ఈనాటి మన భారత్ వికాస్ డైరీ ధారావాహిక 11వ భాగంలో పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం గురించి విశేషాలు తెలుసుకుందాం. మరి పెద్దపల్లికి వెళ్దామా?
పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం రాష్ట్రంలోని ఒక భిన్నమైన నియోజకవర్గం అని చెప్పుకోవచ్చు. ఇక్కడి నుంచి గెలిచిన నాయకులు దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన సందర్భాలు అనేకం. ఇక్కడి నుంచి మొదటిసారి పోటీ చేసిన పలువురు యువ నాయకులను అందలమెక్కించిన ఘనత పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం ప్రజలకే దక్కుతుంది.
మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు, మాజీ స్పీకర్ దుద్దిళ్ల శ్రీపాదరావు లాంటి ఎందరో ప్రముఖులు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించారు.
దక్షిణాదికి విద్యుత్ వెలుగులు అందిస్తున్న ఎన్టీపీసీ రామగుండం, ఎరువుల కర్మాగారం ఆర్ఎఫ్సీఎల్, సింగరేణి సిరులు పండించే బొగ్గు గనులు, వీటన్నింటికీ నిలవు పెద్దపల్లి లోక్సభ స్థానమే. అయితే ఒకప్పుడు పెద్దపల్లి ప్రాంతం మారుమూల నక్సల్ ప్రభావిత ప్రాంతంగా ఉండేది.
మంచిర్యాల, పెద్దపల్లి, జగిత్యాల జిల్లాల్లో విస్తరించిన ఈ లోక్సభ స్థానాన్ని ఎస్సీలకు కేటాయించారు. మంచిర్యాల జిల్లాలోని చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలోని మంథని, పెద్దపల్లి, జగిత్యాల జిల్లాలోని ధర్మపురి శాసనసభ స్థానాలు ఈ లోక్సభ స్థానం కిందికి వస్తాయి.
వీటిలో చెన్నూరు, బెల్లంపల్లి, ధర్మపురి స్థానాలు ఎస్సీలకు రిజర్వ్ అయ్యాయి. మొత్తం 15,92,000 మందికి పైగా ఓటర్లు ఉంటే వీరిలో 7,87,000 మందికి పైగా పురుషులు, 8,05,000 మందికి పైగా మహిళలు ఉన్నారు. దాదాపు 100 మంది థర్డ్ జెండర్ వ్యక్తులు ఓటర్లుగా నమోదయ్యారు.
నియోజకవర్గంలో 1847 పోలింగ్ కేంద్రాలు ఉన్నాయి. ఇక ఓటరు చైతన్య కార్యక్రమాలు నియోజకవర్గంలో విస్తృతంగా జరుగుతున్నాయి.
రానున్న లోక్సభ ఎన్నికల కోసం అన్ని ఏర్పాట్లు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఇప్పటికే పెద్దపల్లిలో ఓటర్ అవగాహన కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. ఓటు హక్కు వినియోగంపై కళాశాలల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు స్వీప్ కార్యక్రమంలో అవగాహన కల్పిస్తున్నారు.
గత శాసనసభ ఎన్నికల్లో పట్టణ ప్రాంతాల్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదైన కేంద్రాలను గుర్తించి ఆయా ప్రాంతాల్లో అవగాహన కార్యక్రమాలను పెద్ద ఎత్తున చేపట్టారు. రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ విధిగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పెద్దపల్లి జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జల్దా అరుణశ్రీ చెబుతున్నారు.
పెద్దపల్లి డిస్ట్రిక్ట్ సంబంధించి with regard to special summary revision complete అయిన తర్వాత సిఇఓ మన chief electoral officer Telangana sir instruction ప్రకారం, జిల్లా కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం అన్ని కాన్స్టిట్యున్సీస్ లో కూడా ఫిబ్రవరి 8 రోజు మనం ఫైనల్ పబ్లికేషన్ చేయడం జరిగింది ఓటర్ లిస్ట్. ఆఫ్టర్ that మనం ఫామ్స్ స్థాయి నుంచి ఇంకా కూడా జనవరి 1, 2024కి ఎవరైతే 18+ ఉన్నారో, అదే విధంగా ఎవరైనా డెత్స్ ఉన్నా, ఏదైనా మల్టిపుల్ ఎంట్రీస్ ఉన్నా, షిఫ్టింగ్ కేటగిరీ చేంజెస్ కానీ కరెక్షన్స్, కంటిన్యూస్ అప్డేషన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకి స్టేట్ సిఓ సార్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన ప్రకారం ప్రతి councils level weekly meeting political parties తో కండక్ట్ చేస్తున్నాం. ఆ మీటింగ్ లో మేము పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్స్ నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం. బిఎల్ఓస్ వర్కింగ్ కావచ్చు, ఫార్మ్స్ విషయంలో కానీ అక్కడ ఉన్న లోకల్ సిచ్యువేషన్స్ ఏమన్నా వాళ్ళ నుంచి కూడా ఫీడ్బ్యాక్ సజెషన్ తీసుకొని దాని ప్రకారం మేము ముందుకు వెళ్తా ఉన్నాం. అండ్ ఈవీఎం సంబంధించి కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెడుతున్నాము. Tahsildar headquarter, RDO office and Ramagundam tahsildar office లో EVM awareness and including collectorate also public కూడా వాళ్ళ కొత్త ఓటర్స్ కావచ్చు, ఎవరైనా వచ్చి ఈవీఎం ప్రాసెస్ ఎలా ఓట్ చేయాలని డెమో లాగా ఇవ్వడం జరుగుతుంది అన్ని పాయింట్స్ లో. అండ్ ఇంకా స్వీప్ సంబంధించి కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేస్తారు. దాని ప్రకారం అసెంబ్లీ సెగ్మెంట్స్ లో క్యాంపస్ అంబాసిడర్స్ మనకి ఎక్కడైతే degree colleges, PG colleges, engineering professional colleges ఉన్నాయో అక్కడ ప్రతి దగ్గర కూడా మేము క్యాంపస్ అంబాసిడర్ ని సెలెక్ట్ చేసి వాళ్ళకి కూడా ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేశాం.
ముఖ్యంగా కొత్త ఓటర్లు రానున్న ఎన్నికల్లో తమ ఓటు హక్కు వినియోగించుకునేలా వారికి అవగాహన కల్పిస్తున్నారు. మేరా పహ్లా ఓట్ దేశ్ కే లియే పేరిట దేశవ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమంలో స్థానిక కొత్త ఓటర్లు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఓటు హక్కు వినియోగించుకోవడంపై కొత్త ఓటర్లు తమ మనోభావాలను ఇలా వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు ప్రవళిక. నేను ఫస్ట్ టైం నా ఓటు హక్కుని వినియోగించబోతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన దేశ భవిష్యత్తుని ప్రభావితం చేసే సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకునే అవసరం నాకు వచ్చింది. మేరా పెహ్లా ఓట్ దేశ్ కే లియే.
నా పేరు కౌశిక్. నేను మొదటిసారిగా పార్లమెంట్ ఎలక్షన్స్లో ఓటు వేయబోతున్నాను. భారత పౌరుడిగా వచ్చే ప్రభుత్వంని ఎన్నుకోవడం నా బాధ్యత అని భావిస్తున్నాను. ఈసారి నా ఓటు వల్ల ఒక మంచి బాధ్యత గల ప్రభుత్వం వచ్చి మన దేశం మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
అప్పటి కరీంనగర్ లోక్సభ స్థానం నుంచి వేరుపడి పెద్దపల్లి పార్లమెంటు స్థానం 1962లో ఏర్పడింది. అప్పటి నుంచి ఉప ఎన్నిక సహా 15 సార్లు ఎన్నికలు జరగ్గా ఎక్కువ సార్లు అంటే 8 సార్లు కాంగ్రెస్ పార్టీ ఈ స్థానాన్ని కైవసం చేసుకుంది. తెలుగుదేశం పార్టీ 4 సార్లు, తెలంగాణ ప్రజాసమితి ఒకసారి, టీఆర్ఎస్ 2 సార్లు ఈ స్థానాన్ని గెలుచుకున్నాయి.
స్థానికేతరులు ఎక్కువ సార్లు ఈ స్థానం నుంచి విజయం సాధించడం విశేషం. ప్రస్తుతం పెద్దపల్లి లోక్సభ సభ్యునిగా ఉన్న బోర్లకుంట వెంకటేష్ నేతకాని గత నెలలో పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. ప్రస్తుతం మరోసారి పోటీ చేయడానికి కాంగ్రెస్ నుంచి టికెట్ ఆశిస్తున్న వారిలో వెంకటేష్ నేతకాని కూడా ఉన్నారు.
గత లోక్సభ ఎన్నికల ముందు అంటే 2018లో ఎక్సైజ్ శాఖ డిప్యూటీ కమిషనర్గా కరీంనగర్లో ఉద్యోగం చేస్తూ వెంకటేష్ నేతకాని తన ఉద్యోగానికి రాజీనామా చేసి మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేయడం గమనార్హం.
అప్పట్లో చెన్నూరు నియోజకవర్గం నుంచి టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసిన బాల్క సుమన్ చేతిలో వెంకటేష్ నేతకాని ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత నాటకీయ పరిణామాల మధ్య 2019 లోక్సభ ఎన్నికల్లో వెంకటేష్ నేతకాని టీఆర్ఎస్లో చేరి పెద్దపల్లి లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ అభ్యర్థి ఆగం చంద్రశేఖర్పై ఘన విజయం సాధించారు.
ఆ ఎన్నికల్లో వెంకటేష్ నేతకానికి మొత్తం 4,40,000 పైగా ఓట్లు లభించగా కాంగ్రెస్ అభ్యర్థి ఆగం చంద్రశేఖర్ కు 3,46,000 పైగా ఓట్లు వచ్చాయి. దీంతో 95,000 పైగా ఓట్ల ఆధిక్యంతో వెంకటేష్ నేతకాని విజయం సాధించారు.
ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో పెద్దపల్లి నియోజకవర్గం పరిధిలోని అన్ని శాసనసభ సెగ్మెంట్లను కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి నుంచి చింతకుంట విజయ రామారావు, రామగుండం నుంచి మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ గెలుపొందగా, మంథని నుంచి గెలిచిన శ్రీధర్బాబు రాష్ట్ర మంత్రివర్గంలో పరిశ్రమలు, IT శాఖ మంత్రిగా సేవలందిస్తున్నారు.
మంచిర్యాల నియోజకవర్గం నుంచి ప్రేమసాగర్, చెన్నూరు నుంచి జి వివేక్ వెంకటస్వామి, బెల్లంపల్లి నుంచి జి వినోద్లు విజయం సాధించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గం నుంచి గెలుపొందిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు రాష్ట్ర ప్రభుత్వ విప్ పదవి లభించింది. గత 2019 ఎన్నికల నాటికి నియోజకవర్గంలోని 7ంటిలో 5 సెగ్మెంట్లను టీఆర్ఎస్ గెలుచుకున్న విషయం గమనార్హం.
పెద్దపల్లి పరిధిలోని 7 శాసనసభ నియోజకవర్గాల్లోనూ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడంతో ఈసారి లోక్సభ స్థానాన్ని కూడా దక్కించుకునేందుకు ఆ పార్టీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది.
అయితే బీఆర్ఎస్ ఈ స్థానంపై తిరిగి పట్టు సాధించేందుకు ప్రయత్నిస్తుండగా బీజేపీ, బీఎస్పీ కూడా ఈ నియోజకవర్గంపై ఆధిపత్యం కోసం గట్టిగా కృషి చేస్తున్నాయి.
ఏది ఏమైనా వివిధ పార్టీలు ఎవరికి టికెట్ ఇస్తాయో తెలిసిన తర్వాతే పెద్దపల్లి నియోజకవర్గంలో గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయో స్పష్టమవుతుంది.
మారుతున్న పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం ముఖచిత్రంపై సీనియర్ పాత్రికేయులు డాక్టర్ కె మహేష్ ఇలా విశ్లేషిస్తున్నారు.
పెద్దపల్లి లోక్సభ నియోజకవర్గం ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. దీనికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఈ నియోజకవర్గంలో అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు, ఈ లోక్సభ పరిధిలోకి వచ్చే అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు చెన్నూరు, బెల్లంపల్లి, మంచిర్యాల్, అదేవిధంగా రామగుండం, మంథని, పెద్దపల్లి ఇవన్నీ సింగరేణి కార్మికులు ఎక్కువగా ఉండే కోల్ బెల్ట్ ఏరియా. ఈ కోల్ బెల్ట్ ఏరియా కిందికి వస్తాయి. సింగరేణి కార్మికులు దాదాపు 20 నుండి 30 వేల మంది ఈ నియోజకవర్గ పరిధిలో ఉంటారు. వీరు ఎవరికి ఓటు వేస్తారనేది చాలా ఆసక్తిగా మారింది. డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గాలు ఈ సింగరేణి ఈ నియోజకవర్గాల్లో దాదాపు అన్నింటిలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ వెంకటేష్ నేత వారు ఎంపీగా గెలిచారు బీఆర్ఎస్ నుండి. కానీ ఇటీవల కాలంలో వెంకటేష్ నేత రాజీనామా చేసి బీఆర్ఎస్ కి కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారు కాంగ్రెస్ నుండి పోటీ చేసే అవకాశాలు దాదాపుగా ఖరారైనట్టే అనుకోవచ్చు. బీఆర్ఎస్ నుండి వెంకటేష్ నేత రాజీనామా చేశారు కాబట్టి చెన్నూరు నియోజకవర్గంలో ఇంతకుముందు గెలిచిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ బీఆర్ఎస్ టికెట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ బాల్క సుమన్ పెద్దపల్లి నుండి 2014లో ఎంపీగా గెలిచారు. గెలిచి ఈ పెద్దపల్లి నుండే గెలిచి ఎంపీగా ఉన్నారు. తర్వాత తదనంతర పరిస్థితుల్లో 2018లో చెన్నూరుకు అసెంబ్లీ నియోజకవర్గం నుండి పోటీ చేశారు. బీజేపీ విషయానికి వస్తే ఎస్ కుమార్ 2019లో జరిగిన ఎలక్షన్ లో ఎస్ కుమార్ గెలిచారు. కానీ మూడో స్థానంలో బీజేపీ నిల్చున్నది. ఈసారి చాలా మంది పలువురు నాయకులు పోటీ పడుతున్నప్పటికీ ఈ నియోజకవర్గం నుండి ఎవరు నిలబెట్టాలి అనే గట్టి క్యాండిడేట్ కోసం బీజేపీ చాలా ప్రయత్నం చేస్తున్నది. ఈ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం పెద్దపల్లి 1962 నుండి కూడా పెద్దపల్లి నియోజకవర్గం ఉన్నది. ఇందులో కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, అదేవిధంగా బీఆర్ఎస్ గెలుస్తూ వచ్చాయి. బీజేపీ ఈ ట్రయాంగులర్ ఫైట్, త్రిముఖ పోటీలో గెలుస్తుందా లేదా అనేది చూడాల్సిందే.
రాష్ట్రంలోని పారిశ్రామిక ప్రాంతాల్లో పెద్దపల్లి చెప్పుకోదగింది. పెద్దపల్లి లోక్సభ స్థానం విస్తరించిన 3 జిల్లాలు పారిశ్రామిక, వ్యవసాయ రంగాల్లో గణనీయంగా వృద్ధి సాధించాయని చెప్పవచ్చు.
నియోజకవర్గంలో 90 పైగా బ్యాంకు బ్రాంచీలు ఉన్నాయి. జిల్లాలోని లైమ్ స్టోన్, బొగ్గు గనులు, దాదాపు డజను పైగా గోదావరి ఇసుక మేటలు ప్రధాన వనరులుగా ఉన్నాయి. నియోజకవర్గంలో పలు సిమెంట్ ఫ్యాక్టరీలు ఉపాధి అవకాశాలను మెరుగుపరుస్తున్నాయి.
ఎన్టీపీసీ రామగుండం ద్వారా దేశ దక్షిణ ప్రాంతానికి నిరంతరాయంగా థర్మల్ పవర్ అందిస్తుండగా దేశంలోనే ISO 14001 certificate పొందిన మొదటి super thermal power station NTPC రామగుండమే. ఇక Ramagundam fertiliser corporation limited urea ఉత్పత్తిలో కొత్త రికార్డును నెలకొల్పింది.
రామగుండంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మొదటిసారిగా భారత్ యూరియాను ప్రకటించారు. గోదావరి నదీ తీరాన ఉన్న ఈ లోక్సభ నియోజకవర్గానికి నీటి వనరులు ప్రధానంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు నుంచే అందుతాయి. పత్తి, మొక్కజొన్న, వరి ఎక్కువగా పండుతుంది. ఇక్కడి పత్తికి అంతర్జాతీయంగా ప్రత్యేక గుర్తింపు ఉంది. పెద్దపల్లి నియోజకవర్గంలో రైస్ మిల్లులు, స్పిన్నింగ్ మిల్లులు, ఇటుకల పరిశ్రమలు ఉన్నాయి.
కాగా గత కొన్నేళ్లుగా పెద్దపల్లి నియోజకవర్గంలో 2,500 కోట్ల రూపాయలతో రామగుండం థర్మల్ ప్రాజెక్టు విస్తరణ పనులు పూర్తి కావడంతో 1600 మెగావాట్ల థర్మల్ విద్యుత్ అందుబాటులోకి వచ్చింది. రోజుకు 2,200 టన్నుల యూరియా ఉత్పత్తి చేయగల యూరియా యూనిట్ అందుబాటులోకి వచ్చింది.
ప్రస్తుతం ప్లాంట్లో ఉత్పత్తి అయిన నీమ్ కోటెడ్ యూరియాను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు సరఫరా చేస్తున్నారు.
వివిధ కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు స్థానిక ప్రజలకు ఎంతో మేలు చేస్తున్నాయని లబ్ధిదారులు అంటున్నారు.
ప్రధానమంత్రి ఉపాధి కల్పన పథకంలో పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం నుంచి వందలాదిగా ప్రజలు లబ్ధి పొందుతున్నారు. ఉపాధి లేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న స్థితి నుంచి పీఎంఈజీపీ కింద లబ్ధి పొంది కొందరు ఆర్థికంగా ఎదుగుతూ మరికొందరికి ఉపాధి కల్పిస్తున్నారు.
PM Svanidhi, PM FME, PM Suraksha Bima Yojana, మహిళా స్వశక్తి సంఘాలు, స్త్రీనిధి రుణాలు ఇలా అనేక ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రయోజనకరంగా ఉన్నాయని లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు బుద్ధి అఖిల్, మాది పైడిచింతలపల్లి గ్రామం, పెద్దపల్లి జిల్లా. నేను పోస్ట్ ఆఫీస్లో ఒక స్కీమ్ ఎంచుకున్నాను, PMSBY ప్రధానమంత్రి సురక్ష బీమా. ఇది సంవత్సరం ప్రీమియం 20 రూపాయలు మాత్రమే. నాకు యాక్సిడెంటల్గా ఏమైనా కానీ 2 లక్షల ప్రమాద బీమా వర్తిస్తుంది. ఇది నేను పోస్ట్ ఆఫీస్ నుండి తీసుకోవడం జరిగింది.
దీనివల్ల నాకు 2 లక్షల ప్రమాద బీమా ఉంటుంది.
నా పేరు హరీష్ నాయక్. నేను పైడిచింతలపల్లి గ్రామం, ధర్మారం మండలం, పెద్దపల్లి జిల్లా వాసిని. నేను పోస్ట్ ఆఫీస్లో PMJJBY అనే స్కీమ్ని ప్రతి సంవత్సరం 436 రూపాయల ప్రీమియంతో కట్టుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం పోస్ట్ ఆఫీస్లో 436 రూపాయలతోని ఈ స్కీమ్ని కట్టడం జరుగుతుంది. అట్లాగే మా కుటుంబ సభ్యులందరితోని ఇది కట్టేయడం జరిగింది.
నా పేరు మొహమ్మద్ సందాని. లాక్డౌన్ ముందు నా బిజినెస్ బాగా నడిచింది. లాక్డౌన్ తర్వాత మాకు రుణాలు ఇచ్చి ఎక్కడ ఆదుకున్నది. దానివల్ల మేము రుణాలు పొంది చాలా హ్యాపీగా ఉన్నాం. దీనివల్ల మాకు మాల్కి దానికి ఇబ్బంది లేకుండా బిజినెస్ చేసుకుంటున్నాము. మేము ఇచ్చిన రుణం నెల నెల ప్రతి నెల కట్ చేసుకుంటున్నాము. మాకు అన్ని విధాలుగా ఆదుకున్నది. మళ్ళీ ఇంకోసారి ఇవ్వడం అని జరిగేదని చెప్పారు. ఇది కట్టుకున్న తర్వాత అది కూడా రెగ్యులర్ కట్టుకుంటామని మేము ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇదే కాకుండా ప్రధానమంత్రి Suraksha Bima Yojana, street vendors, Atal pension Yojana, postal insurance ఇలా అనేక పథకాలు ప్రజలకు ఆర్థిక భరోసా కల్పిస్తున్నట్లు పలువురు లబ్ధిదారులు చెప్తున్నారు.
నా పేరు సంభోజి రఘు, మాది రూపనారాయణపేట విలేజ్, ఓదెల మండలం, పెద్దపల్లి డిస్టిక్. నేను ఆటో డ్రైవర్గా చేస్తున్నాను. అటల్ పెన్షన్ యోజన కింద 346 రూపాయలు కడుతున్నాను. ఆటో డ్రైవర్ వృత్తిలో ఉన్న ఏమన్నా అయినా కూడా మా ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుందని కడుతున్నాను. నాకు ఇది శానగొండ విలేజ్లో పోస్ట్ మాస్టర్ గారు చెప్పినారు. అప్పటి నుంచి ఈ డబ్బులు కడుతున్నాను. 5 సంవత్సరాల క్రితం నుంచి స్టార్ట్ చేశాను. ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తున్నాను. 60 సంవత్సరాల తర్వాత నాకు నెలకు 5,000 రూపాయలు వస్తాయని డబ్బులు కడుతున్నాను.
నా పేరు సుంకవాసవి, పెద్దపల్లి జిల్లా. సంఘం పేరు సుష్మిత ఎస్హెచ్జి. నేను సంఘ సభ్యురాలిని. మాకు PMFME ద్వారా 40,000 రుణం వచ్చింది. అంతకుముందు నేను 1,00,000 రూపాయలు బ్యాంకు రుణం తీసుకుని 3 గిన్నెలు తీసుకున్నా. తర్వాత PMFME ద్వారా పసుపు గిన్నె ఉండి గ్రైండర్ తీసుకున్నా. తర్వాత వాటి ద్వారా నేను ఆర్థికంగా అభివృద్ధి చెందగలుగుతున్నాను. దాని ద్వారా వచ్చే ఆదాయంతో మా ఇంటి అవసరాలు తీరుతున్నాయి.
నా పేరు వచ్చేసి వేముల చంద్రకళ, పెద్దపల్లి డిస్టిక్. నేను అటల్ పెన్షన్ యోజన కింద నేను 2015లో నెలకి 5,000 రావడం కోసం అనేసి నెలకు 752 కట్టింగ్ పెట్టుకున్నాను సార్. ఏంటంటే 60 సంవత్సరాలు వచ్చిన తర్వాత నెలకి 5,000 చొప్పున నాకు సేమ్ అకౌంట్లో ఒక శాలరీ వచ్చినట్టుగా రావడం కోసం అని స్టార్ట్ చేసుకున్నాను సార్.
నా పేరు శ్రీకాంత్. PMSBY, PMJJBY అనే బీమా పథకాలను నేను ఇందులో బీమా పథకాలను నేను తీసుకోవడం జరిగింది. భారత ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసినటువంటి ఈ బీమా పథకాలు 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపు ఉన్న వారు ఎవరైనా కానీ దీన్ని ఉపయోగించుకోవచ్చు. అందులో భాగంగా ఎలాంటి ప్రమాదం జరిగినా కూడా 2 లక్షల రూపాయలు అనేవి ఇందులో ఇవ్వడం జరుగుతుంది.
దేశ రాజధాని ఢిల్లీ సహా పలు కీలక ప్రాంతాలను కలిపేలా రైలు, రోడ్డు రవాణా వ్యవస్థలు పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి. దేశ ఉత్తర దక్షిణ ప్రాంతాల రైల్వే లైన్లను మంచిర్యాల పట్టణం కలుపుతూ ముఖ్యమైన కేంద్రంగా ఉంది. అపారమైన చారిత్రక పురావస్తు సంపద పెద్దపల్లి సొంతం. పర్యాటక, ఆధ్యాత్మిక ప్రదేశాలు మెండుగా ఉన్నాయి.
నియోజకవర్గంలో ప్రఖ్యాత రామగిరి కిల్లా పర్యాటకులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఓదెలలో శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం, కమాన్పూర్ మండలంలో శ్రీ వరహాస్వామి దేవాలయం ప్రసిద్ధి చెందాయి. ఇంకా రాముని గుండాలు, సబ్బితం జలపాతాలు పర్యాటకులను ఆకర్షిస్తున్నాయి.
పవిత్ర గోదావరి నదీ పరివాహ ప్రాంతంతో పాటు నవ నారసింహస్వామి క్షేత్రాలలో ఒకటైన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కూడా ఇక్కడే ఉంది.
దీంతో భారత్ వికాస్ డైరీ 11వ భాగం పెద్దపల్లి పూర్తయింది. ఈ కార్యక్రమాన్ని విన్న శ్రోతలందరికీ ధన్యవాదాలు.
మళ్లీ రేపు మరో లోక్సభ స్థానం గురించి, అక్కడ జరుగుతున్న అభివృద్ధి గురించిన విశేషాలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.
నమస్కారం.
నమస్కారం.
ఇంతవరకు మీరు విన్నారు భారత్ వికాస్ డైరీ ప్రత్యేక ధారావాహిక 11వ భాగం పెద్దపల్లి. రచన శ్రీ హెచ్ సంపత్ కుమార్. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం సమర్పణ.